హాయ్ ఫ్రెండ్స్, వెండి ధరలు ఈరోజు ఒకటేసారి భారీ ఎత్తున పెరిగాయి. ఈరోజు వెండి ఈటీఎఫ్లు సెవెన్ పర్సెంట్ పెరిగాయి. ఇది మీరు చూసే ఉంటారు. ఈ వెండి మూడు లక్షలు దాటిన తర్వాత మనం ఇంకా కరెక్షన్ అయ్యి డౌన్ అవుతుందని అందరూ అనుకుంటున్నారు. కానీ ఇది మన అంచనాలకు మించి డైలీ రోజుకు రోజుకు అప్పర్ సర్క్యూట్లు వేసుకుంటూ ఎప్పటికున్న హాల్ టైమ్ హైని ఇప్పుడు దాటుకుంటూ ముందుకు వెళ్తూనే ఉంటుంది. అసలు ఇది ఎంతవరకు వెళ్తుంది, దీనికి గల కారణాలు ఏంది అన్నది కంప్లీట్గా ఈ వీడియోలో మనం అనాలిసిస్ చేసుకుందాం. ఇది ఎంతవరకు వెళ్తుందో కూడా నేను చెప్తాను. ఇది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు Saikrishnavarakala, certified financial advisor. ఇప్పుడు వెండి ఈరోజు మనకు సెవెన్ పర్సెంట్ పెరిగింది అని అందరూ చూస్తూనే ఉన్నారు. మొన్న మూడు లక్షలు దాటింది. నిన్న ఒక్కరోజు ఫైవ్ పర్సెంట్, ఈరోజు సెవెన్ పర్సెంట్. అంటే నిన్న పన్నెండు వేలు పెరిగింది, ఈరోజు ఆల్మోస్ట్ ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు ఒకటేసారి భారీ ఎత్తున పెరిగింది. సైమల్టేనియస్గా గోల్డ్ కూడా ఈరోజు ఫోర్ పర్సెంట్ పెరిగింది. ఇది మీరు గమనిస్తున్నారా? ఇది ఇలా పెరుగుతూనే ఉంటుంది. ఈ సైకిల్ ఇప్పుడు మొత్తం గోల్డ్ సిల్వర్ మీద నడుస్తుంది. మీరు ఇన్వెస్ట్ చేసుకునే అనుకు అనుకునే వాళ్ళు ఇన్వెస్ట్ చేసుకోండి. కానీ మీరు ఎలా ఎటువంటి టైప్ ఆఫ్ ఇన్వెస్టరు, మీ రిస్క్ బిహేవియర్ ఏందన్నది మనకి ఇక్కడ చాలా ఇంపార్టెంట్. మీ దగ్గర మనీ ఇప్పుడే బల్క్ అమౌంట్ ఉంది, ఇది మీరు టెన్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ వరకు మాకు అవసరం లేదు. లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్కి అయితే మీరు ఎటువంటి బాదరబందీ లేదు, మీరు ఎప్పుడు అయినా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ కొంతమంది ఇన్వెస్టర్స్ బారో చేసుకొని, అంటే అప్పు తీసుకొని, పర్సనల్ లోన్ తీసుకొని, లేకపోతే క్రెడిట్ కార్డ్ నుంచి విత్డ్రా చేసుకొని ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇలాంటి వాళ్ళే జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేసుకోవాలి. మీరు SIP మోడ్లో ఇన్వెస్ట్ చేసుకోండి. మీ దగ్గర ఇప్పుడు ప్రజెంట్ మనీ లేని వాళ్ళు SIP అంటే మంత్లీ SIP, డైలీ SIP కూడా కూడా మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. డైలీ వెయ్యి రూపాయలు, పదిహేను వందలు, అట్టా ఐదు వేలు అట్లా ఇన్వెస్ట్ చేసుకోండి. మీకు మంచి కాంపౌండింగ్ అవుతుంది. ఇది కరెక్షన్ అయినప్పుడు కూడా భారీ ఎత్తునే కరెక్షన్ అవడానికి ఛాన్సెస్ ఉంది. ఇంతకుముందు హిస్టరీ చూసుకుంటే వెండిది ఇలానే ఉంది. ఒకటేసారి మనకు fifty percent forty percent correct అయిన హిస్టరీ కూడా ఉంది. సో ఇక్కడ మీరు ఇది ఒకటి గుర్తుపెట్టుకొని ఇన్వెస్ట్ చేసుకోండి. S I P mode is the best mode. మీరు అందరు నన్ను అడుగుతున్నారు, మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేయొచ్చా చేయకూడదా అది చెప్పండి సార్ అని చాలామంది అడుగుతున్నారు. అదే మీరు మీ టైప్ రిస్క్, మీరు తీసుకునే రిస్క్ బిహేవియర్ని బట్టి మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మీ దగ్గర మనీ ఉంది, మీకు అది ఇమ్మీడియట్గా మాకు టూ త్రీ మంత్స్లో మాకు అవసరం లేదు, లేదా సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు మేము హోల్డ్ చేయగలుగుతాం అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇప్పుడు పడ్డా మళ్ళీ ట్వంటీ థర్టీ పర్సెంట్ పడ్డా మీరు అప్పుడు బాధపడకూడదు. అప్పుడు మళ్ళీ ఇన్వెస్ట్ చేసేందుకు మీ దగ్గర మనీ ఉంటే మీరు వెళ్ళండి గుడ్, మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. కానీ మీ టార్గెట్ ఏంది, మీ టార్గెట్ ఓరియంటెడ్ ఇన్వెస్ట్మెంట్ is మనకు చాలా ఇంపార్టెంట్. మనం ఎంత ప్రాఫిట్లో బుక్ చేసుకుందాం అనుకున్నది కూడా మీకు తెలిసి ఉండాలి. ఇలాంటి కంప్లీట్ అవేర్నెస్ కోసం మా Kk financial Services కాంటాక్ట్ అవ్వండి. మీకు మంచి ఈటీఎఫ్లు సజెస్ట్ చేస్తాము. ఏ టైంలో కొనాలి, ఏ టైంలో సెల్ చేయాలి, ఇది కంప్లీట్ గైడెన్స్ ఉంటుంది. మీకు ఎప్పటికప్పుడు ట్రాకింగ్ ఉంటుంది కాబట్టి మీకు complete point to point guide guidance ఇస్తాము. సో ఇలా మీరు జాగ్రత్తగా చూసి ఇన్వెస్ట్ చేసుకోండి. వెండి అన్నది ఇప్పుడు మూడు లక్షలు ఉంది. ఈ రోజుతో మూడు లక్షల నలభై వేలు దాకా అయింది అనుకుంటా. మనకు రేపు ప్రైస్ అప్డేట్ అవుతుంది. ఇంకా ఈ మూడు లక్షల నుంచి ఇది నెక్స్ట్ ఐదు లక్షల టార్గెట్. ఈ ఎండ్ ఆఫ్ the ఇయర్లోకి మనకు ఇది ఐదు లక్షలు దాటేస్తుంది. మనకు టార్గెట్ అన్నది టూ ఇయర్స్లో టెన్ ల్యాక్స్ దాటిపోతుంది. మీరు ఇదే గుర్తుపెట్టుకోండి. మీరు లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్లు అయితే మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, ఎటువంటి బాధ బందీ లేదు. సో మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. లేని వాళ్ళు కూడా మీరు ఈక్విటీ నుంచి, మీరు ఆల్రెడీ ఈక్విటీలో SIP స్టార్ట్ చేసిన వాళ్ళైతే మీరు కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ ఈక్విటీలో, ఫిఫ్టీ పర్సెంట్ ఈ గోల్డ్ అండ్ సిల్వర్లో ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేయండి. ఈ వన్ ఇయర్ ర్యాలీ ఉంటుంది. మన దగ్గర మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ కూడా బాగా కరెక్షన్ అవుతున్నాయి, అది కరెక్షన్ అవుతుంది. సో అక్కడ కూడా మీరు కొంచెం SIP కంటిన్యూ చేసుకోండి. అది మళ్ళీ ర్యాలీ తీసినప్పుడు మళ్ళీ ఇది డౌన్ అవుతూ ఉంటుంది. ఇది మీ ఇదే మీకు indication. Market Nifty small cap mid cap పెరుగుతుంది అంటే ఆటోమేటిక్గా మనకు ఇవి డౌన్ అవుతూ ఉంటాయి, గోల్డ్ సిల్వర్. ఇదే మీకు ఇండికేషను. దాన్ని బట్టి మీరు ఫండ్స్ స్విచ్ చేసుకుంటూ మీరు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching.